ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు 33,000 మంది అమ్మాయిలను అమ్మేశారు అనే నీచపు స్టేట్మెంట్. అప్పుడు జనసేన అధ్యక్షుడు అండ్ ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్న వ్యక్తిని సమాజంలో ఎంత నవ్వుల పాలు చేసిందో మనందరం చూసాం. ఈసారి అంతకు ఎన్ నంబర్ ఆఫ్ టైమ్స్ Tirumala లడ్డూలో ఫిష్ ఆయిల్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది, ఇటువంటిది కలిసిన 1,00,000 లడ్డూలు అయోధ్యకు పంపించారు అని చెప్పి చరిత్ర ఈయనను ఎప్పటికీ క్షమించకూడదు. చరిత్ర ఇట్లాంటి వ్యక్తిని క్షమించకూడదు. ఇంత హేట్రెడ్, అబ్బే నిలువెత్తు విషం, ఇంత హేట్రెడ్ మనిషి అయినా. సిబిఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసింది, అటువంటి ప్రస్తావన కూడా చేయలే. జాతీయ స్థాయిలో కూడా కొన్ని కీలకమైన సోషల్ మీడియా హ్యాండిల్స్ లడ్డూలో కాదు కలిసిండేది, ఈయన బ్రెయిన్ విషంతో ద్వేషంతో నిండిపోయిందని చెప్పి ట్వీట్లు వేస్తున్నారు. నెటిజన్లు వరుస పెట్టి డిమాండ్ చేస్తున్నారు, క్షమాపణ చెప్పాలి, ప్రాయశ్చిత్త దీక్ష ఇప్పుడు చేయాలి, దేవుడి ముందు మోకరిల్లి క్షమాపణలు చెప్పాలి అని. ఎక్కడ కిముక్కంటలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే గట్టిగా పంచులు, సెటైర్లు, ఘాటైన విమర్శలు చేస్తూ ఉన్నారు. వైసీపీ అధికార ప్రతినిధి ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అయితే ఇప్పుడు తల ఎడబెట్టుకుంటావు మొలలో పెట్టుకుంటావా అన్నారు. తల ఏడబెట్టుకుంటావు మొలలో పెట్టుకుంటావా? వీళ్ళు ఇదంతా కనుక ఒక సిస్టమేటిక్గా వస్తారు వీళ్ళు. మొదట చంద్రబాబు నాయుడు గారు ఒక పతీతులాగా మాట్లాడతాడు, తర్వాత ఈయనొత్తాడు కోరస్ పాడేకి, పక్కన తందాన తాన అని కోరస్ పాడేకి. ఆ తర్వాత కొన్ని టీవీ ఛానళ్ళ పేర్లు చెప్పి, పత్రికల పేర్లు చెప్పి వాళ్ళు బుడబొక్కలలాగా వస్తారు. మొదటి స్టేజ్లో చంద్రబాబు గారు పతీతిలాగా మాట్లాడతారట, తర్వాత ఈ డీసీఎంగా ఉన్న వ్యక్తి వస్తాడట, ఆ తర్వాత బుడబొక్కలలాగా మిగతా మీడియా ముసుగులో వాళ్ళు వస్తారట. మొత్తం హేట్రెడ్, ఇంత దారుణమైనటువంటి మనుషులు ఇంకో దగ్గర ఉండరు అన్నారు. ఈవెన్ మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా బుర్రకథలు చెప్పే వాళ్ళలాగా మొదట చంద్రబాబు నాయుడు గారికి పట్టుకొని తుంబు పట్టుకొని దా నా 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 ఆ విధంగా రాజు ముందుకెళ్ళాను అని చెప్పి బుర్రకథ చెప్పేవాళ్ళు ఎన్నింటారు కదా మీరు, హరికథ బుర్రకథ. ఆ విధంగా రాజు వేటకు ముందుకెళ్ళాను, ఆ విధంగా రాజు రాజ్య విస్తరణ కోసం ముందుకెళ్ళాను అని బుర్రకథలు చెప్పేవాళ్ళు చెబితే అంట పక్కన తందాన తానా తందాన తానా అంటారట. పేర్ని నాని గారు చెబుతూ ఉన్నారు. మధ్యలో బుర్రకథలు చెప్పేవాళ్ళేమో ఒకరు, ఇంకా పక్కన ఈ కోరసులు చెప్పేవాళ్ళు ఇటువంటి వాళ్ళట, ఈ డీసీఎం లాంటి వాళ్ళు.
ఇలా గట్టిగానే నెటిజన్లు కూడా అడుగుతూ ఉన్నారు ఏంటి అని. లేకపోతే నోటికి ఏది వస్తే అది మాట్లాడేయడమేనా? ఈ సమాజాన్ని విద్వేషం నింపాలి, జనాల మధ్య విద్వేషం, ఒక ఒక అధికారం కోసమో లేకుంటే అధికారంలో భాగస్వాములుగా ఉండాలనో ఏదో సొంత ప్రయోజనాల కోసం సమాజాన్ని ఏ స్థాయి వరకైనా నాశనం చేసేస్తారా? చి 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 అందరూ తుతు తుతు అంటున్నారు. నోరు తెరిచి చి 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 అన్నా ఏమన్నా కనీసం కిముక్కనరు. మళ్ళీ వచ్చి ఇంకేదైనా జుట్టు ఎగరేసి ఆవేశంగా ఇంకేదో సంబంధాలు ఏమైనా పెడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మద్దతు ఇచ్చే కొందరు, వాళ్ళని అనకూడదు కానీ ఇంకా వాళ్ళు ఇంకా దారుణం. ఛీ.